నేను నాలుగైదు రోజుల నుంచి కొన్ని వీడియోస్ చూస్తున్నానండి. ఇల్లు కూల్చేసాయి. అసలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఒక్కసారిగా ఉన్నట్టుండి కుటుంబం మొత్తం నీళ్ళు లేకుండా రోడ్డు మీద పడిపోతే ఎంత బాధ. ఆ బాధ వర్ణాతీతం. దాన్ని ఎవరు భర్తీ చేయలేరు. నిలువు నీడ లేకుండా రోడ్డు మీద పడిపోవడం అంటే అది ఎంత నరకమో అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. కానీ ఒకసారి ఆలోచించండి, ఇలాగ హైదరాబాద్లో వరదలు వచ్చిన ప్రతిసారి ఎన్ని కుటుంబాలు ఎంతమందిని కోల్పోతున్నారు. నిలువు నీడ లేకుండా, కట్టుకోవడానికి బట్ట లేకుండా, తిండి లేకుండా, ఎక్కడెక్కడో ఎవరెవరో పంచన బతుకుతా వాళ్ళంతా ఎంత నరకయాతన పడుంటారు. ఆ వరద నీళ్ళు తగ్గే అంత వరకు ఎక్కడెక్కడ తలదాచుకుని ఉంటారు, ఎంత నరకం పడి ఉంటారు, కుటుంబం మొత్తం చల్లచెదరైపోయి ఉంటారు. ఒకసారి ఆలోచించండి. ఇలా చెరువులు మొత్తం హైదరాబాద్లో ఎన్నో చెరువులు ఉన్నాయంట. ఆ చెరువులన్నీ కబ్జా చేసేసి పూడ్చి ఇల్లు కట్టడం వల్లనే కదా ఆ నీళ్లు మొత్తం రోడ్ల మీదకి వచ్చేసి వేరే వేరే పల్లం పల్లంలో ఉన్న ప్రాంతాల్లోకి వెళ్ళిపోయి ఇల్లు మొత్తం నాశనం అయిపోయి ఎన్ని కుటుంబాలు మొత్తం ఆగం అయిపోయి రోడ్ల మీద పడ్డారు. ఒకసారి ఆలోచించండి. ఇలాగే కదా ఇదే బాధ, ఇంతే రోదన వాళ్ళు కూడా అనుభవించి ఉంటారు కదా. ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు గవర్నమెంట్ నిందిస్తున్నారు కదా, మీరు ఏదైనా అన్నా ఏదైనా చేసినా మీకు న్యాయం జరగాలంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కూల్చే పని మీద ఉన్నారు కాబట్టి మీకు న్యాయం జరిగేది ఏమి ఉండదు. కాబట్టి మీకు న్యాయం జరగాలంటే వెంటనే అద్దెలు ఉన్న వాళ్ళు వెళ్ళి ఓనర్స్ దగ్గర కూర్చోండి. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పిదమే కదా ఇదంతా, వాళ్ళ వల్లే కదా మీరు నష్టపోయింది. అలాగే ఇల్లు అక్కడ ఎవరెవరి దగ్గర అయితే స్థలాలు ఇల్లు కొనుక్కున్నారో వెళ్ళి అమ్మిన వాళ్ళ దగ్గర కూర్చోండి. ఎందుకంటే వాళ్ళు చేసిన దిక్కుమాలిన పనుల వల్లే కదా, వాళ్ళు చేసిన తప్పిదం వల్లే వాళ్ళకి ఎవరెవరు ఇచ్చారో ఆ ఇల్లు కొనడానికి, ఆ ఇల్లు కట్టుకోవడానికి, స్థలాలు అమ్మడానికి పర్మిషన్ ఎవరెవరు ఇచ్చారో వాళ్ళు కదులుతారు. అప్పుడు వెళ్ళి వాళ్ళు ఎక్కడికి మాట్లాడిపోతే నోటీసులు పంపించండి. కోర్టులో కోర్టులో ఉంది కదా, కోర్టు ఉంది కదా న్యాయం జరగడానికి, కోర్టులో కేసులు వేయండి, కంప్లైంట్స్ ఇవ్వండి. ఇంత జరుగుతుంది, ఇంత మొత్తం ఆగమాగం అవుతుంది, ఇల్లు ఇలా కూలుస్తున్నారు, ఇంతమంది బాధపడుతున్నారు. ఏ గవర్నమెంట్ వస్తుంది? ఏ గవర్నమెంట్ వచ్చి వ్యతిరేకంగా ఏ గవర్నమెంట్ నిలబడింది? ఏ రాజకీయ నాయకులు వచ్చి గవర్నమెంట్కి వ్యతిరేకంగా నిలబడ్డారు? ఒక్క వచ్చి ఒక రాజకీయ నాయకుడికి ఇప్పటి వరకు ఎవరు రాలేదు కదా, ఎవరు పరామర్శించడానికి కానీ, ఎవరు చూడడానికి కానీ, ఇది ఆపడానికి కానీ ఏ రాజకీయ నాయకుడు రాలేదు, ఏ గవర్నమెంట్ కూడా దిగి రాలేదు. దిగిపోయిన వాళ్ళు ఇప్పుడు అధికారంలో లేని వాళ్ళు ఎవరు రాలేదు కదా. అంతకుముందు అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చారా? వచ్చి దీన్ని ఆపుతున్నారా? పోనీ ఇల్లు కూల్ కూలు అంతా కోల్పోయిన వాళ్ళ కుటుంబాల దగ్గరికి వచ్చి ఏమైనా పరామర్శిస్తున్నారా? గవర్నమెంట్ ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారా? ఇది ఆపండి, ఇది తప్పు అని ఎవరైనా నిలదీస్తున్నారా? ఎవరు నిలదీయట్లేదు కదా. అంటే దీని అర్థం ఏంటి? గవర్నమెంట్ చేసేది కరెక్ట్ అని. కాబట్టి కోల్పోయిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వెళ్ళి వాళ్ళకి అమ్మిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోండి. వాళ్ళు ఎవరైతే అమ్మారో వాళ్ళ దగ్గర కూర్చోండి. ఎవరైతే ఓనర్స్ ఉన్నారో, అద్దెకున్న వాళ్ళు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చోండి. వాళ్ళని నిలదీయండి. గవర్నమెంట్ నిలదీయడం కాదు, వాళ్ళని నిలదీయండి. నిలదీస్తేనే మీకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు మీకు న్యాయం జరగాలంటే వాళ్ళ ద్వారానే న్యాయం జరుగుతుంది. కోర్టులో కేసు వేయండి, నిలబడండి. అంతేగాని గవర్నమెంట్ అంటే ఇప్పుడు దూషిస్తే ప్రయోజనం ఏం లేదు. మీలాగానే ఆ కబ్జాలు చేయడం వల్ల మీలాగానే ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయినాయి. ఎన్నో కుటుంబాలు అసలు మనుషులు కూడా గల్లంత అయిపోయారు. అది మీ అందరికీ పాపం అనిపించట్లేదా? హైదరాబాద్లో వరదలు వచ్చిన ప్రతిసారి చిన్న చిన్న చినుకులు పడినా సరే ఆ ఏరియాలు ఏరియాలు వరదలు వచ్చి నా కొట్టుకుపోతున్నాయి. కనీసం నీళ్ళు ఇంకడానికి కూడా ప్లేస్ లేకుండా పోయింది హైదరాబాద్లో. అప్పుడు మాట్లాడలేదు, అప్పుడు గవర్నమెంట్ ఎవరు మాట్లాడలేదు, అప్పుడు ఎవరు ఎవరు పట్టించుకోలేదు అని అంటే అప్పుడు జనాభా హైదరాబాద్లో జనాభా తక్కువ, ఇప్పుడు హైదరాబాద్లో జనాభా ఎక్కువ, అందుకని తప్పడం లేదు. ఇప్పుడు మనిషి నుంచోడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు కనీసం.